Phone tapping కేసులో రాధాకిషన్ రావును కస్టడీకి కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. 10 రోజుల కస్టడీకి కోరారు పోలీసులు. కస్టడీ పిటిషన్పై రాధాకిషన్ రావుకు వ్యక్తిగతంగా నోటీసులు జారీ చేసింది నాంపల్లి కోర్టు. కౌంటర్ దాఖలు చేస్తామని రాధాకిషన్ రావు తరపు న్యాయవాది తెలిపారు. దీనిపై మధ్యాహ్నం విచారణ జరగనుంది. మరోవైపు ఈ వ్యవహారంలో మరో కొత్త పేరు కూడా తెరపైకొచ్చింది. సుదీర్ఘకాలం పాటు ఎస్ఐబిలో పనిచేసిన దయానందరెడ్డికి కేసుతో లింక్ ఉన్నట్టుగా తేలింది. ఎస్ఐబిలో ప్రభాకర్ రావుకు దయానందరెడ్డి అత్యంత నమ్మకస్తుడని పేరుంది. ఆయన ఎస్ఐబిలో ఓఎస్డీగా పనిచేశారు. అతనితో పాటు మహబూబ్ నగర్లో పనిచేస్తున్న ఒక ఇన్స్పెక్టర్ కి కూడా నోటీసులు ఇస్తారని సమాచారం. ఇక ఇదిలా ఉండగా ఫోన్ ట్యాపింగ్ కేసులో టెలిగ్రాఫ్ యాక్ట్ నమోదుపై ఇవాళ వాదనలు జరుగుతాయి. దీనిపై కోర్టు ఇవాళ నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు ట్యాపింగ్ కేసులో నలుగురు అరెస్ట్ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావును కస్టడీకి కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. 10 రోజుల కస్టడీకి కోరారు పోలీసులు. కస్టడీ పిటిషన్ పై రాధాకిషన్ రావుకు వ్యక్తిగతంగా నోటీసులు జారీ చేసింది నాంపల్లి కోర్టు. కౌంటర్ దాఖలు చేస్తామని రాధాకిషన్ రావు తరపు న్యాయవాది తెలిపారు. దీనిపై మధ్యాహ్నం విచారణ జరగనుంది. మరోవైపు ఈ వ్యవహారంలో మరో కొత్త పేరు కూడా తెరపైకొచ్చింది. సుదీర్ఘకాలం పాటు ఎస్ఐబిలో పనిచేసిన దయానంద రెడ్డికి ఈ కేసుతో లింక్ ఉన్నట్టుగా తేలింది. ఎస్ఐబిలో ప్రభాకర్ రావుకు దయానంద రెడ్డి అత్యంత నమ్మకస్తుడనే పేరుంది. ఆయన ఎస్ఐబిలో ఓఎస్డీగా పనిచేశారు. అతనితో పాటు మహబూబ్ నగర్లో పనిచేస్తున్న ఒక ఇన్స్పెక్టర్ కి కూడా నోటీసులు ఇస్తారని సమాచారం అందుతోంది. ఇక ఇదిలా ఉండగా ఫోన్ ట్యాపింగ్ కేసులో టెలిగ్రాఫ్ యాక్ట్ నమోదుపై ఇవాళ వాదనలు జరుగుతాయి. దీనిపై కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటి వరకు ట్యాపింగ్ కేసులో నలుగురు అరెస్ట్ అయ్యారు.
ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన పూర్తి లేటెస్ట్ అప్డేట్స్ ని మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
రోజా, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కస్టడీలోకి ఇవ్వాలని చెప్పి పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. దానిపైన కోర్టు నిర్ణయం కూడా తీసుకోనుంది. మొత్తం 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి వీళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు కౌంటర్ కూడా వేయాలని చెప్పి కౌంటర్ కూడా దాఖలు చేస్తామని చెప్పి రాధాకిషన్ రావు తరఫు న్యాయవాదులు కూడా చెప్పారు. దీనిపైన మధ్యాహ్నం వాదనలు జరగనున్నాయి. మరి రాధాకిషన్ రావుకు కస్టడీకి ఇస్తారా లేదా అనేది మధ్యాహ్నం తర్వాత తేలుతుంది. మరోవైపు ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో మరికొన్ని పేర్లు కూడా బయటకు వచ్చాయి. ఎందుకంటే ఈ రోజు నాలుగో రోజు కస్టడీలో ఉన్నటువంటి భుజంగరావు, అదేవిధంగా తిరుపతి అన్నల విచారణ కూడా కొనసాగుతుంది. నాలుగో రోజు వాళ్ళు మూడో రోజు విచారణలో భాగంగా కొన్ని కీలక పేర్లను కూడా బయట పెట్టినట్లుగా తెలుస్తుంది. ఎస్ఐబిలో ఓఎస్డీగా ఉన్నటువంటి ఒక సీనియర్ అధికారి పేరు దయానంద్ రెడ్డి అనే వ్యక్తి పేరు కూడా తెర మీదకి వచ్చింది. ఎందుకంటే తను ఎస్ఐబిలో సుదీర్ఘకాలం పనిచేయడమే కాకుండా ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుకు అత్యంత సన్నిహితుడుగా ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తన ప్రమేయం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి దయానంద్ రెడ్డిని కూడా పోలీసులు విచారించే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందుగా అరెస్ట్ అయినటువంటి ప్రణీత్ రావుకు బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పి బెయిల్ పిటిషన్ కూడా నాంపల్లి కోర్టులో దాఖలు చేశారు ప్రణీత్ రావు తరఫున న్యాయవాదులు. దానిపైన కూడా ఈ రోజు కోర్టు నిర్ణయం తీసుకోనుంది. మరి ప్రణీత్ రావుకు బెయిల్ వస్తుందా లేదా అనేది కూడా చూడాలి. ఇదిలా ఉంటే ఇప్పటికే కస్టడీలో నాలుగో రోజు జరుగుతోంది భుజంగరావు తిరుపతి అన్నలు. రేపటితో వాళ్ళ కస్టడీ కూడా ముగియనుంది. అయితే ఇందులో కీలకంగా రాధాకిషన్ రావు కూడా ఉన్నాడు కాబట్టి రాధాకిషన్ రావును కూడా కస్టడీకి ఇస్తే ఈ ముగ్గురిని కలిపి విచారించాలి అనేది విచారణ బృందం, దర్యాప్తు బృందం భావిస్తోంది. ఎందుకంటే అటు భుజంగరావు తిరుపతి అన్నలు ఎస్ఐబిలో ఉండి ఫోన్ ట్యాపింగ్ చేయడమే కాకుండా అటు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావుతో కలిసి వీళ్ళు కొంతమంది వ్యాపారులను బెదిరించారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించారు, హవాలా నడిపిస్తున్నటువంటి వాళ్ళని బెదిరించారు అనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఈ ముగ్గురిని కలిపి విచారిస్తే మరికొందరు పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. నిన్న ఎవరైతే కొంతమంది వ్యాపారులను బెదిరించారు అని తెలుస్తుంది.
ఎవరైతే కొంతమంది వ్యాపారులను బెదిరించారు అని తెలుస్తుందో కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను కూడా బంజారాహిల్స్ పిఎస్ కి విచారణ అధికారులు పిలిచి విచారించారు. మిమ్మల్ని ఎవరెవరు బెదిరించారు అని చెప్పి వివరాలు కూడా తీసుకున్నారు. నిన్న వచ్చినటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా చెప్పాడు, భుజంగరావు తనను తీవ్ర స్థాయిలో వేధింపులకు గురి చేశాడు, తనను బెదిరించాడు, తన ఇంటికి వచ్చి కోట్ల రూపాయలు కూడా తీసుకొని వెళ్ళాడు అని కూడా తను ఆరోపించాడు. బంజారాహిల్స్ పిఎస్ లో కూడా ఫిర్యాదు చేశాడు. దానిపైన కూడా తనను 2.5 గంటల పాటు విచారించి తన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఇప్పటికైతే ఎవరెవరు వ్యాపారులను బెదిరించారు అనే వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. మరోవైపు కేవలం హైదరాబాద్ కేంద్రంగానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడపడమే కాకుండా హైదరాబాద్ శివారుతో పాటు మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాల్లో కూడా సర్వర్లను ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది. అంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలే టార్గెట్ గా కాకుండా ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి నేతలను కూడా టార్గెట్ చేస్తూ ఫోన్ ట్యాపింగ్ చేసినట్లుగా కూడా పోలీసులు గుర్తించారు. మహబూబ్ నగర్ జిల్లాలో సర్వర్లో పనిచేసినటువంటి పోలీసులను కూడా పిలిచి విచారించే అవకాశం ఉంది.
మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసినటువంటి సర్వర్లో పనిచేసిన ఒక ఇన్స్పెక్టర్కు పోలీసులు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. తనను కూడా పిలిచి విచారించబోతున్నారు. మహబూబ్ నగర్లో ఎవరెవరి ఫోన్లను ట్యాప్ చేశారు, లేకపోతే ఎవరి ఆదేశాల మేరకు ఫోన్లు ట్యాపింగ్కి గురయ్యింది అనే వివరాలన్నింటినీ కూడా తన నుంచి తీసుకోబోతున్నారు. అదేవిధంగా నల్గొండలో సర్వర్ ఏర్పాటు చేస్తే ఆ నల్గొండలో సర్వర్లో ఎవరెవరు పనిచేశారు, హైదరాబాద్ శివార్లలో ఏర్పాటు చేసినటువంటి సర్వర్లో ఎవరు పనిచేశారు, ఎంతమంది నెంబర్లను ట్యాప్ చేశారు, లేకపోతే ఎవరి ఆదేశాల మేరకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది అనే వివరాలన్నింటినీ కూడా దర్యాప్తు అధికారులు సేకరించబోతున్నారు. మరి రాధాకిషన్ రావు కస్టడీకి ఈ రోజు గనక ఇస్తే తనను ఈ రోజు కస్టడీలోకి తీసుకొని అటు ఇప్పటికే కస్టడీలో ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతన్నలతో పాటు రాధాకిషన్ రావును ముగ్గురును కలిపి విచారించే అవకాశం కూడా ఉంది. మరోవైపు ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు పేరు ప్రధానంగా వినిపిస్తోంది కాబట్టి తను కూడా ఈ రోజు రాత్రి వరకు హైదరాబాద్కు వస్తున్నట్లుగా సమాచారం ఉంది. ఒకవేళ తను వస్తే నేరుగా విచారణకు హాజరవుతారా, లేకపోతే తను న్యాయ సలహా తీసుకొని న్యాయవాదుల సమక్షంలో విచారణకు అటెండ్ అవుతారా అనేది కూడా తెలియాల్సి ఉంది. మరి ప్రభాకర్ రావు అయితే ఈ రోజు రాత్రి హైదరాబాద్కు చేరుకుంటారని తెలుస్తుంది. అయితే కొన్ని రోజుల క్రితం విచారణ అధికారికి కాల్ చేసి గతంలో ప్రభుత్వం చెప్పిన విధంగానే మేము నడుచుకున్నాం, ఇప్పుడు ప్రభుత్వం చెప్తే మీరు ఏ విధంగా పనిచేస్తున్నారో నేను కూడా గతంలో ప్రభుత్వం చెప్పినటువంటి పనే చేశాను, తను క్యాన్సర్ చికిత్స కోసం వచ్చాను, జూన్ జూలైలో హైదరాబాద్కు తిరిగి వస్తానని చెప్పడాన్ని మనం చూసాం. కానీ ఇదంతా ట్విస్ట్ జరుగుతుంటే ఏకంగా హైదరాబాద్కు వస్తున్నాడు ప్రభాకర్ రావు అనే విషయం కూడా తెలుస్తుంది. కాబట్టి ఒకవేళ తను వస్తే విచారణకు హాజరవుతారా లేదా అనేది చూడాలి. ముఖ్యంగా మూడో రోజు కస్టడీలో నిన్న ఉన్నటువంటి భుజంగరావు, తిరుపతన్నలు కీలకమైనటువంటి సమాచారాన్ని కూడా వెల్లడించారు. చాలా మంది పేర్లను కూడా ప్రస్తావించారు. అటు ఎస్ఐబిలో టాస్క్ ఫోర్స్ లో ఉన్నటువంటి ఆఫీసర్ల పేర్లను కూడా బయట పెట్టారు కాబట్టి వాళ్లకు కూడా నోటీసులు ఇచ్చి విచారించే అవకాశం ఉంది. ఇదే కేసులో ఒక ఇన్స్పెక్టర్ గట్టు మల్లును కూడా పోలీసులు విచారించి అర్ధరాత్రి 2 తర్వాత పంపించేశారు. ఎప్పుడు విచారణకు రమ్మన్నా కూడా విచారణకు సహకరించాలి, రావాలి అని చెప్పి కూడా సూచించారు. మరోవైపు 2 రోజుల క్రితం ఇద్దరు ఇన్స్పెక్టర్లు, కానిస్టేబుళ్లను కూడా విచారించారు. అంటే కంప్లీట్ గా అటు ఎస్ఐబిలో పనిచేసి ఇప్పుడు వేరే వేరే పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్హెచ్ఓలుగా ఉన్నటువంటి ఇన్స్పెక్టర్లను అన్నింటినీ కూడా వీళ్ళు విచారించబోతున్నారు. ఎందుకంటే ప్రణీత్ రావు ఏకంగా ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా చక్కబెట్టాడు. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఎవరెవరు పనిచేశారు, ఎక్కడెక్కడ సర్వర్లు ఏర్పాటు చేసి ఆ సర్వర్లో పనిచేసినటువంటి సిబ్బందిని అంతటిని అంటే కానిస్టేబుల్ స్థాయి వరకు ప్రతి ఒక్కరిని కూడా విచారించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు నాలుగో రోజు విచారణలో కూడా ఏదైనా కొత్తగా పేర్లు బయటకు వచ్చినా, లేకపోతే రెండో రోజు మూడో రోజు విచారణలో భుజంగరావు, తిరుపతన్నలు బయట పెట్టినటువంటి పేర్లలో ఎవరినైనా అదుపులోకి తీసుకునే అవకాశం కూడా ఈ రోజు లేకపోలేదు. ఎందుకంటే రేపటితో వీళ్ళ కస్టడీ కూడా ముగియబోతోంది కాబట్టి ఇప్పటికే కీలకమైనటువంటి సమాచారాన్ని అంతా రాబట్టారు. కాబట్టి భుజంగరావు, తిరుపతన్నలు వెల్లడించినటువంటి పేర్లు ఎవరైతే ఉన్నారో అధికారులను ఇప్పటికే పోలీసులు విచారించారు. వాళ్ళను కూడా అదుపులోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. రాధాకిషన్ రావు కస్టడీ పైన ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఒకవేళ తీర్పు వచ్చిన రాధాకిషన్ రావును 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరారు. కాబట్టి ఒకవేళ వారం రోజులు లేకపోతే 5 రోజులు కస్టడీకి ఇచ్చినా కూడా రాధాకిషన్ రావును, భుజంగరావును, తిరుపతన్నను ముగ్గురిని కలిపి విచారిస్తే మరికొందరి పేర్లు కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. నిన్న ప్రధానంగా ఎవరెవరైతే వ్యాపారులను బెదిరించారు అనే పేర్లు బయటకు వచ్చాయో ఆ వ్యాపారులను అందరినీ కూడా కొంతమందిని బంజారాహిల్స్ పిఎస్కు పిలిచి విచారించారు. ఏ అధికారి మిమ్మల్ని బెదిరించారు, డబ్బుల కోసం బెదిరించారా, లేకపోతే నీ ఫోన్ను ట్యాప్ చేశామని చెప్పి ఆ ట్యాప్ చేసినటువంటి ఫోన్ రికార్డింగ్స్ ఏమైనా వాళ్ళను ముందు పెట్టి బెదిరింపులకు పాల్పడ్డారా అనే దానిపైన కూడా వివరాలు సేకరించారు. ఆ వ్యాపారుల నుంచి కూడా స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. ఈ రోజు నాలుగో రోజు విచారణలో భాగంగా ఎన్ని కీలకమైనటువంటి విషయాలు ఏమైనా బయటకు వస్తాయా, లేకపోతే కొత్త పేర్లు ఏమైనా తెరపైకి వస్తాయా అనేది చూడాలి. ఇప్పటికే ఈ రోజు ఉదయమే దయానంద రెడ్డి పేరు కూడా బయటకు వచ్చింది కాబట్టి తనను కూడా ఈ రోజు విచారిస్తారా అనేది కూడా వెయిట్ చేసి చూడాల్సిందే.
Right, thank you Ravi.